కడప జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం బొజ్జవారిపల్లి పంచాయతీలోని దాదివారిపల్లి గ్రామంలో రాజకీయ పరిణామం చోటు చేసుకుంది. వైసీపీకి చెందిన నూట యాభైకి పైగా కుటుంబాలు ఆ పార్టీని వీడి టీడీపీలో చేరాయి. ఈ కార్యక్రమం టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముక్కా రూపానందరెడ్డి ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా ముక్కా రూపానందరెడ్డి మాట్లాడుతూ వైసీపీ పాలనపై ప్రజలు విసుగు చెందారని, అభివృద్ధి ప్రజా సంక్షేమం కోసం నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని తెలుగుదేశం పార్టీ వైపు ఆకర్షితులవుతున్నారని అన్నారు. అనంతరం ఆయన గ్రామంలో పర్యటించారు. ఈ సందర్భంగా ముక్కా రూపానందరెడ్డికి జనం అడుగడుగున ఘన స్వాగతం పలుకుతూ తమ అభిమానాన్ని చాటుకున్నారు.
ఇటు ఫోటో కొడితే జనాలంతా కనపడతారు. రే చంద్ర,
రూపానంద రెడ్డి నాయకత్వం, రూపానంద రెడ్డి నాయకత్వం, రూపానంద రెడ్డి నాయకత్వం.
వచ్చింది. రాబోయే టెన్ ఫిఫ్టీన్ డేస్లో వర్క్ కూడా పాత రోడ్డు కూడా స్టార్ట్ చేస్తారు. కొత్త ఫోర్ లైన్స్ రోడ్డు కూడా మన ఫారెస్ట్ క్లియరెన్స్ వచ్చింది. అక్టోబర్ ఫస్ట్ నుంచి ఖచ్చితంగా అది కూడా స్టార్ట్ చేస్తారు. రాబోయే త్రీ ఇయర్స్లో ఫోర్ లైన్స్ రోడ్డు కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది.
కోల్డ్ స్టోరేజ్ ఎప్పుడు ప్రారంభిస్తారు సార్? కోల్డ్ స్టోరేజ్ రైతుల కోసం.
కోల్డ్ స్టోరేజ్ గురించి మన సమస్యలు మన మనోహర్ గారు వచ్చినప్పుడు చెప్పడం జరిగింది, మనం మంత్రి గారు, అదేవిధంగా మన అచ్చెన్నాయుడుకి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మనకు అవసరం, మన రైతులు బాగు చేయడానికి కోల్డ్ స్టోరేజ్ అనే అవసరం. తప్పకుండా అది రాబోయే సిక్స్ మంత్స్ లోపల ఖచ్చితంగా అది కూడా నెరవేరుస్తాం.
మొత్తానికి మీ ముఖంలో ఆనందం చూస్తుంటే బొజ్జారుపల్లి ఇనామినేషన్ అయిపోయే విధంగా మీకు కనిపిస్తుందని మాకు అనిపిస్తుంది. దీనిపైన మీరు ఏ విధంగా అంటే మొత్తం బొజ్జారుపల్లి కావచ్చు, అలాగే
నియోజకవర్గంలో పలు చోట్ల.
నియోజకవర్గంలో మన కొత్తపల్లి కావచ్చు, ఇట్లా పలు చోట్ల మీ మీ రాకతో అంతా టీడీపీ మయం అయిపోయింది. ఇవన్నీ కూడా ఎటువంటి నామినేషన్ లేకుండా ఓన్లీ ఇనామినేషన్ అయ్యేదానికి ఆస్కారం ఉందా?
ఈరోజు ఇరవై సంవత్సరాల తర్వాత ఎన్డీఏ కూటమి జనసేన అభ్యర్థిని గెలిపించడం మన కోడూరు ప్రజలు, అది మన జన్మలో మేము దాన్ని మర్చిపోలేము. ఎందుకంటే